హలో అండి, నమస్తే. Welcome back to Swetha Lahari's kitchen. ఈరోజు నేను మనకు సీజనల్గా దొరికే రేగి పండ్లతో రేగి వడియాలను అలాగే రేగి పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. రేగి పళ్ళని వాటర్తో క్లీన్ చేసుకుని తడి ఏం లేకుండా ఆరిపోయిన తర్వాత అన్నీ కూడా ఇలా ఓపెన్ చేసుకుని పురుగులు ఏం లేకుండా ఒకసారి చెక్ చేసుకొని పక్కనుంచుకోవాలి. ఇక్కడ నేను రేగి వడియాలను తయారు చేసుకోవడానికి రోట్లో వేసుకొని దంచుకుంటున్నానండి. ఈ ప్రాసెస్ మొత్తం మిక్సీ జార్లో అయినా వేసుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు 1 టీ స్పూన్ జీలకర్ర, రుచికి తగినంత ఉప్పును వేసుకొని జీలకర్ర మెత్తగా అయ్యే వరకు ఇలా దంచుకున్న తర్వాత ఇక్కడ నేను పావు రేగి పండ్లకి సరిపడా కారం వేసుకుంటున్నానండి. 2 పచ్చిమిర్చిని, 2 ఎండుమిరపకాయలని వేసుకొని ఇలా మెత్తగా దంచుకోవాలి. ఇలా దంచుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న రేగి పళ్ళను కూడా వేసుకొని దంచుకోవాలండి. రేగి పళ్ళని మరీ మెత్తగా కాకుండా మరీ ఎక్కువ పలుకులు లేకుండా మీడియంగా ఉండేలాగా దంచుకోవాలి. రేగి పళ్ళని ఇలా దంచుకున్న తర్వాత ఫైనల్గా 1 టీ స్పూన్ బెల్లం పొడిని వేసుకొని దంచుకుంటే రేగి పచ్చడి రెడీ అయిపోతుందండి. విటమిన్ సి ఎక్కువగా ఉండే ఈ రేగి పచ్చడిని ఇలాగే అయినా తినచ్చు, వడియాల్లాగా అయినా చేసుకొని తినచ్చండి. ఎలా తిన్నా కూడా బాగుంటుంది. ఇప్పుడు రేగి వడియాలను తయారు చేసుకోవడానికి ఒక ప్లేట్లో ఇలా కొద్ది కొద్దిగా రేగి పచ్చడిని వేసుకుని వడియాల షేప్లో ఇలా ఒత్తుకోవాలండి అన్నిటినీ కూడా. ఇలా మనకు కావాల్సినన్ని రేగి వడియాలని ప్లేట్లో పెట్టుకున్న తర్వాత ఎండలో 2 రోజులు ఎండబెట్టుకుంటే రేగి వడియాలు రెడీ అయిపోతాయండి. 2 రోజులు ఎండబెట్టుకున్న తర్వాత రేగి వడియాలు అయితే ఇలా రెడీ అయిపోతాయండి. ఇలా రెడీ అయిన రేగి వడియాలు ఎయిర్ టైట్ జార్లో వేసుకుంటే 1 ఇయర్ నిల్వ ఉంటాయండి. తినే కొద్దీ ఇంకా తినాలనిపించేలాగా ఈ రేగి వడియాల టేస్ట్ అయితే ఉంటాయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Thank you for watching.